హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారికి, అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న, అంటే మిమ్మల్ని కాదనుకుని వేరే లైఫ్లో ఉన్నా సరే, అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డివోర్స్ సిచ్యువేషన్లో ఉన్నా సరే, అండ్ ఆల్రెడీ డివోర్స్ అయిపోయినా సరే, ఏదైనా సరే మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నప్పటికీ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలు అన్నవి పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఉన్న ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఈ రీడింగ్ అన్నది long distance relationship and separation ఉన్నవారికి ఈ రీడింగ్ అన్నది వర్తిస్తుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అండ్ జనరల్ రీడింగ్ కూడా. ఈ రీడింగ్ అన్నది రిజోనేట్ అయితేనే తీసుకోండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మొదటిగా మనం బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఎలా ఉందో చూడాలి. అంటే ఇప్పుడు మీ పర్సను మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ తీయాలి. అలానే మధ్యలో 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఇవి షఫల్స్ చేస్తానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో వ్యూవర్ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ పాజిటివా నెగిటివ్గా మీరిచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయా నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయా మీరిచ్చే సమాధానాలు. అంటే మీ మీద కోపం ఉందా, ప్రేమ ఉందా? బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ వచ్చిందండి. మధ్యలో ఎనర్జీస్ కార్డ్స్ కూడా తీద్దాం. King of swords, eight of swords, five of pentacles. చూసారా, మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు వదులుకున్నామా అన్నట్టు బాధపడుతున్నారు. ఇక్కడ కర్మ సిచ్యువేషన్ వచ్చింది అంటే ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్ అయితే అంత మంచిగా అయితే లేరు. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. అనవసరంగా తొందరపాటు నిర్ణయం వల్ల మీకు దూరం అయ్యామే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు డివోర్స్ ఆఫర్ ఇచ్చామే, అనవసరంగా డివోర్స్ తీసుకున్నామే, ఇలాంటి ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. కింగ్ ఆఫ్ సార్ట్స్ అంటే అసలు అర్థం పర్థం లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు సలహాలు ఇవ్వడం, ఆ సలహాలు తీసుకుని అసలు మీ వైపు కూడా ఆలోచించకుండా, ఈ ఆలోచనల వల్ల అంటే ఎటువంటి ఆలోచన లేకుండా ఎవరో చెప్పారని అదే నమ్మి వారి మాట ప్రకారమే వెళ్ళి అసలు మీ వైపు ఏమీ ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయంలో మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఎమోషన్ ఫీలింగ్ వచ్చేసి ఇప్పుడు తొందరపాటు నిర్ణయం వల్ల లైఫ్ను కోల్పోయినట్టు ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పుడు మీ పర్సన్ డిప్రెషన్ స్టేట్లో అయితే ఉన్నారు. మీరు అనుకోవచ్చు మీ నుండి దూరం అయిపోయారు కదా, మిమ్మల్ని బాధ పెట్టారు, ప్రజెంట్ అయితే వారు బాధపడుతున్నారు. అంటే తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయం వల్ల మిమ్మల్ని బాధ పెట్టారు. అండ్ ఇప్పుడు తెలుసుకున్నాక మీ గురించి ఆలోచించి బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఒంటరిగా ఉంటున్నారు, అసలు దేని మీద ఫోకస్ చేయట్లేదు, అంటే జీవితం మీద ఇంట్రెస్ట్ లేదు, చాలా నష్టాలైతే ఎదుర్కొంటున్నారు, అప్పుల పాలవుతున్నారు, ఆర్థిక నష్టాలు కనిపిస్తున్నాయి, జీవితం మీద విరక్తితో అయితే ఉన్నారు. మీ పర్సన్ మీరుంటే లైఫ్ ఎలా ఉండేది, మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉండేది అంటే ఇప్పుడు మీ పర్సన్కి సలహాలు ఇచ్చిన వాళ్ళు మాటల ప్రకారంగా సలహాలు ఇస్తారు, కానీ ఒక కష్టం వచ్చినప్పుడు ఇది ఇలాగా అని మంచి చెడ్డ చెప్పేవారు కానీ, సపోర్ట్గా నిలబడేవారు కానీ ఇక్కడ మీ పర్సను లైఫ్లో అయితే ఏదీ లేదండి. మాట ప్రకారం ఎవరైనా చెప్తారు, కానీ కష్టం వస్తే మాత్రం మీ పర్సన్ చుట్టూ ఎవరూ లేరు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారు అంటే ఒక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళిపోయి మనసులో ఏదో తెలియని బాధ, భయం. అంటే మీకు ఇలాగా నార్మల్గా కనిపిస్తున్నారు, కానీ వారి జీవితంలో ఏదో కోల్పోయినట్టు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోతేనే వారు సంతోషంగా ఉంటారు అనుకున్నారు, కానీ ఇప్పుడు వారు సంతోషం కాదండి, మిమ్మల్ని కోల్పోయామే అన్న, అంటే జీవితం వారి చేతులారా వారు నాశనం చేసుకున్నారే అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. చూసారా, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే తొందరపాటు నిర్ణయం వల్ల ఈ బంధం అన్నది ముగిసిపోయింది, అసలు మళ్ళీ ఈ లైఫ్ తిరిగి వస్తే బాగుండు, ఒక రిగ్రెట్ ఫీల్ అండి. ఇప్పుడు తొందరపాటు మాట కానీ, తొందరపాటు నిర్ణయం కానీ, ఎదుటి వాళ్ళు అంటే అట్రాక్ట్ చేసే లైఫ్ గురించి మిమ్మల్ని వదులుకోవటం కానీ, ఇవన్నీ ఇప్పుడు ఆలోచించి రిగ్రెట్ అవుతుందన్నమాట. ఏదైనా సరే ఒకళ్ళు చెప్పింది మంచా చెడ్డా అని ఆలోచిస్తే ఈరోజు ఈ సిచ్యువేషన్ రాకపోదును కదా. ఇప్పుడు మీరున్న జీవితానికి మీరే లేకపోతే జీవితానికి తేడా తెలుస్తుందండి. మీ పర్సన్కి ఒక కర్మ అనే సిచ్యువేషన్ అనేది ఉంటుంది, ఉండబోతుంది. ప్రజెంట్ అయితే కర్మ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటున్నారు. మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ఒక ఒంటరి లైఫ్ లీడ్ చేస్తున్నారన్నమాట. అంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ వారు అన్నవారు లేరు. అంటే ఈ థర్డ్ పార్టీ వారు కూడా పట్టించుకోవట్లేదు అన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే ఇటు మీకు కాకుండా ఇటు థర్డ్ పార్టీ వారి మాటలు విని ఎటు కాకుండా ఉండిపోయిన లైఫ్ అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని అనవసరంగా దూరం చేసుకుని తప్పు చేశామే అన్న భావన కనిపిస్తుంది. మళ్ళీ ఈ లైఫ్ మీతో ఉన్న లైఫ్ తిరిగి వస్తే బాగుండు అన్నట్టు వారు ఆలోచన అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ bottom of deck wheel of fortune తర్వాత ఇప్పుడు మీరైతే నచ్చుతున్నారనమాట. అంటే మీరు చూపించిన కేరింగ్ కానీ, టైం టు టైం వారికి మంచి చెడ్డలు చూడడం కానీ, ఏదైనా సరే ఒక హెల్త్ బాగోపోయినా పట్టించుకునేవారు మీరే అవుతారు. వారికి కష్టం వచ్చినా సపోర్ట్గా నిలబడేవారు మీరే అవుతారు. ప్రతిదీ ఇప్పుడు మీతో గడిపిన లైఫ్ అన్నది వారికి మిస్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. జీవితంలో వారు గెలిచారు అనుకున్నారండి. మీకు దూరం అయ్యాక వారి జీవితంలో సెటిల్ అయిపోయినట్టు గెలిచినట్టు ఫీల్ అయ్యారు. కానీ కర్మ అన్నది సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారని ఇప్పుడు మీ పర్సన్ చాలా అంటే చూసారు కదా, మీకు దూరం అయ్యాక మిమ్మల్ని దూరం చేసుకున్నాక, అలానే లవర్స్ పరంగా తీసుకుంటే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే మ్యారేజ్ చేసుకుని ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. ఇలాంటి తొందరపాటు నిర్ణయం వల్ల ఇప్పుడు మానసికంగా అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఏదైనా సరే అట్రాక్ట్ చేసేది కానీ మాటల పరంగా అయినా సరే, పర్సన్ పరంగా సరే, ఏదైనా సరే మనసు అయితే చెప్తుందండి. మనస్సాక్షి అనేది హెచ్చరిస్తుంది చేసే పని సరైనది కాదు అని. కానీ ఇక్కడ మీ పర్సను మీ మాట వినలేదు, అసలు వారి నిర్ణయం కూడా కాదండి. ఎవరో చెప్పారు, దేనికో అట్రాక్ట్ అయ్యారు. ఇప్పుడు జీవితం నాశనం చేసుకుంది వీరు కానీ మీరైతే కాదు. ఇక్కడ కర్మ అన్నది మీతో ఇక్కడ కొంతమంది అనుకోవచ్చు మీ పర్సన్ మ్యారేజ్ అయిపోయింది, సెకండ్ మ్యారేజ్ అయినా కావచ్చు, ఆ లైఫ్లో మళ్ళీ తిరిగి వస్తారా అంటే తిరిగి రావటం కాదండి, మళ్ళీ వారు తిరిగి లైఫ్ కావాలనుకుంటారు కానీ మీ లైఫ్ వేరే దారిలో వెళ్ళిపోతుంది. అలాగే లవర్స్ పరంగా తీసుకుంటే ఇప్పుడు మీ పర్సన్ మ్యారేజ్ అయింది కానీ వారు డివోర్స్ వరకు వెళ్ళిపోతారు. ఎందుకంటే మీతో ఉన్న స్ట్రాంగ్ బాండింగ్ వేరే వారికి కనెక్ట్ అవ్వదు. ఎందుకంటే మీరిచ్చిన లైఫ్కి వారిచ్చిన లైఫ్కి డిఫరెన్స్ తెలుసుకుంటారు. అప్పుడు బాధపడి మళ్ళీ మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు జీవితం ఇవ్వాలా వద్దా అన్న నిర్ణయం అయితే మీది. ఇక్కడ ఎవరి ఇష్ట ఇష్టాలు ఉండదు. ఇష్టమైతే మీరు యాక్సెప్ట్ చేయండి, వారికి కష్టమైన లైఫ్ అయితే మీరు ఒక ఫ్రెండ్లీగా సపోర్ట్ చేయండి, అంతవరకే. కానీ జీవితం విలువ అంటే ఇప్పుడు వారు ఏదో మాట్లాడుతున్నారు, కష్టం వచ్చింది కదా అని ఇమ్మెచ్యూర్ మైండ్ తోటి మాట్లాడితే అది నిజం అనుకుని మళ్ళీ పొరపాటు అయితే చేయవద్దు. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్లో నడుస్తున్న వారికైతే మీ పర్సన్ అయితే తొందరపాటు నిర్ణయం అండి. మీరంటే పడని వారు మీ మీద చాడీలు చెప్పడం కానీ, చెప్పుడు మాటలు చెప్పడం కానీ, మిమ్మల్ని ఒక క్యారెక్టర్ లేని వాళ్ళలాగా క్రియేట్ చేయడం వల్ల కానీ, ఆ మాటలు విని మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకుంటున్నారు. కానీ మీరు అర్థం అవ్వలేదండి, వారు అర్థం చేసుకోలేదు తప్ప మీరేంటి జీవితం ఇది అని చెప్పినా సరే అర్థం చేసుకునే పరిస్థితులు వారైతే లేరు. ఇప్పుడు డివోర్స్ సిచ్యువేషన్ జరుగుతున్న మీ లైఫ్ అయితే, అంటే మీ పర్సన్ మీకు డివోర్స్ సిచ్యువేషన్ జరుగుతుంటే ఇప్పుడు మీ పర్సను థర్డ్ పార్టీ వారి ప్రవర్తన అంటే మాటల పరంగా ఎన్నో చెప్తారు, ఒక కష్టం వస్తే సపోర్ట్ ఉండరండి, అసలు అందుబాటులో కూడా ఉండరు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కానీ బ్లాక్ చేయడం కానీ ఇలా చేయడం వల్ల వారికి అర్థమయ్యి తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ డివోర్స్ అయిపోయిన వారికైతే మీ పర్సన్ ఇప్పుడు ఏడుస్తున్నారు, అనవసరంగా తొందరపాటు నిర్ణయం తీసుకున్నామే అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈరోజు ఎలా వచ్చాయి అండ్ ఇక్కడేమో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్ అంటే వారి మనసులో మాట మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇక్కడేమో మీ గురించి ఏమనుకుంటున్నారు అండ్ వారు ఈ సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి అసలు వారి మనసులో మాట ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ సిచ్యువేషన్ బట్టి వారు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చండి. వారు మిమ్మల్ని బాధ పెట్టినా మీకు సారీ చెప్పవచ్చు, మిమ్మల్ని చూడాలనుకున్నా ఏదైనా సంథింగ్ అసలు ఏ ఎనర్జీస్ కార్డ్ వస్తాయో చూసి అప్పుడు మనం రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ అసలు మీ సిచ్యువేషన్స్ బట్టి మీ గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడైతే ఉంచుదాం. అండ్ మధ్యలో ఎనర్జీస్ కార్డు కూడా జరగబోయే సంఘటన. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఇలా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సను ఏమనుకుంటున్నారు వీరి గురించి, పర్సను వీరి గురించి ఏమనుకుంటున్నారు. ఇదిగోండి మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఇది కూడా వచ్చింది, తీసేసుకుంటున్నాను. ఇది సిచ్యువేషన్. ఈ రెండు కార్డ్స్ ఒకటండి, ఒకసారి పడిపోయినాయి కదా, ఈ కార్డు ఈ కార్డు, ఇంకో కార్డు తీస్తా, ఇంకో సెట్. చూసారా, వెయిట్ చేస్తున్నారు. ఇది సిచ్యువేషన్.
మీ పర్సన్ ఇప్పుడు అసలు ఏమంటున్నారు అంటే మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారంటండి. మిస్ అవుతున్నారనమాట. ఒక మెంటల్ టార్చర్ అనేది అనుభవిస్తున్నారు. అంటే కోపం ఎక్కువైపోయింది, మాట కూడా కంట్రోల్లో ఉండట్లేదు, చిరాకు చికాకు పడిపోవటం, ఎవరిని పట్టించుకోవట్లేదు, ధ్యాస అంతా మీ మీదే. అసలు వారు ఉన్నారా ఉన్నట్టు ఉంటున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు, గతం గురించి ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్ ఏంటంటే, మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్నామే, అసలు మీరు వారిని మోసం చేస్తున్నారేమోనని వేరే వారి మాటలు విని, అంటే మీ పర్సన్ తోటి ఆర్గ్యుమెంట్ అయితే చేశారంటండి. అంటే బలవంతంగా మీ పర్సన్ని నమ్మించారంట. మీ వల్ల అంటే మీ గురించి వేరే వారు మోసపూరితమైన మాటల వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టామి, ఇలాంటి ఆలోచనలు అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. చాలా మెంటల్ టార్చర్ అండి. వారికి వారు గొడవ పడ్డం అనమాట. వారి ఆలోచనలో కానీ మనసులో కానీ ఒక మెంటల్ టార్చరు, మానసిక సంఘర్షణ. అండ్ ఇప్పుడు మీ పర్సన్కి ఇష్టమైన వారు ఉంటారు కదా, వారి మాటలు కూడా చిరాకు చికాకు మీద పడిపోవటం, అందరినీ చూసినా అసలు లైఫ్ అయితే విరక్తతే ఉన్నారండి. మిమ్మల్ని మోసపూరితమైన వారని ఎవరో చెప్తే ఇప్పుడు మోసపూరితమైన వారు మీరు కాదు, మోసపూరితమైన వారి మాటలు విని మిమ్మల్ని లాస్ పోయామన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే, ఇక్కడ మీతో ఒక అందమైన జీవితం ఉండేదని అండ్ మీతో ఒక హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్షిప్ ఉండేది, కానీ ఇప్పుడు అదే జీవితం మళ్ళీ కావాలని ఇక్కడ మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. అంటే మళ్ళీ మీతో ఎలా చెప్పాలి, మళ్ళీ కొత్తగా మ్యారేజ్ చేసుకుంటే బాగుండు, అంటే మీరు కొత్తగా పరిచయమైనట్టు, వారు మళ్ళీ మీకు ప్రపోజల్ ఇచ్చినట్టు, అంటే గతం అంతా మర్చిపోయి మళ్ళీ మీతో జీవితం ఉంటే బాగుంటుంది కదా అని ఒక డ్రీమ్స్ అయితే ఉన్నాయండి. వారి ఆలోచన ఏంటంటే మేనిఫెస్ట్ చేయడం అనమాట. మీతో జీవితం ఇలా ఉంటే బాగుంటుంది కదా, మీరు వారిని యాక్సెప్ట్ చేస్తే ఇలా బాగుంటుంది కదా లైఫ్, అసలు జీవితం వారి ఊహల్లో అయితే ఊహించుకుంటున్నారండి. మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ప్రజెంట్ వారు ఏమంటున్నారంటే, మీరైనా వారికి దూరంగా ఉండి సంతోషంగా ఉండి మీ లైఫ్లో సంతోషంగా ఉంటారేమో, అండ్ దూరంగా వెళ్ళిపోతారేమో, ఇంకా మీరు వారిని పట్టించుకోరేమో అన్నట్టయితే ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే మీ మెమరీస్ నుండి రిలీజ్ కాలేకపోతున్నారండి. ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, గతం వదలలేకపోతున్నారు, ఫ్యూచర్ చూడలేకపోతున్నారు. మీ నుండి ఎలా వెళ్ళారో మళ్ళీ వారు తిరిగి రావాలని ఆలోచన అయితే కనిపిస్తుంది. అనవసరంగా మీరు వారి కోసం వెయిట్ చేస్తారా, లేదంటే మీ లైఫ్ మీరు చూసుకుంటారా అన్న ఎమోషన్ కూడా కనిపిస్తుంది.
అంటే వారికి తెలుసు అండి మీరు వెయిట్ చేస్తారని తెలుసు, కానీ మీకు ఒక లైఫ్ అన్నది ఉంటుంది కదా. అసలు మీరు చేసిందే మీ విషయంలో చాలా పెద్ద తప్పు. ఈ తప్పుని మళ్ళీ మీరు క్షమిస్తారా? మీ లైఫ్లో మీరు కోరుకున్న జీవితం మీకు ఉంటుంది. అండ్ ఇలా మీరు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం మీకు, మీ లైఫ్ అయినా వదులుకుని మళ్ళీ వీరికి జీవితం ఇస్తారే అన్న స్వార్థపూరితమైన ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ చూసారా, మళ్ళీ మీ వైపు చూస్తున్నారు, గమనిస్తున్నారు. వారి జీవితం ఎంత సొంత నిర్ణయంతో ఎంత ఫ్యూచర్లోకి వెళ్ళిపోవాలనుకున్నా గతం మాత్రం మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ మీ జ్ఞాపకాలు డిస్టర్బ్ చేస్తున్నాయి. మీ గురించి చాలా అంటే చాలా బాధపడుతున్నారండి, ఎమోషనల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మళ్ళీ ప్యాషనేట్గా ఉండాలి. The tower card energies ఏంటంటే మీ మధ్యన ఉన్న బంధం విడిపోయిందని, అంటే చూసేవారికి వినేవారికి మీ బంధం విడిపోయింది అనుకోవచ్చు, కానీ మీ మనసుకి మీ పర్సన్ మనసుకి మీ బంధం అయితే విడిపోలేదు. అంటే ఆలోచనలోని మనసులోని మళ్ళీ కావాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు దూరమైనా సరే మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు, అపోహలు దూరం అయిపోయాయండి. అంటే మీరు మధ్యలో దూరం పెరిగింది కానీ మీ బంధం రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది కానీ అంటే కొలాప్స్ అయిపోయింది అనమాట. అలాంటప్పుడు మీ పర్సన్లోని చేంజ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ కాంటాక్ట్లోకి అయితే వస్తారండి. ఇక్కడ చూడండి, నేను రీడింగ్ ఇచ్చే ముందే చెప్పాను లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ వారికి రీడింగ్ అనేది వర్తిస్తుందని. ఇప్పుడు మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా కాంటాక్ట్లోకి అయితే వస్తారు. మీరు లేకపోతే మీ పర్సన్ అయితే ఉండలేరండి. కావాలంటే మీది డివోర్స్ అయిపోయినా సరే మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అంటే మీరు వారికి కొత్త, మీ పర్సన్కి మీకు అన్నట్టు వారైతే ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారండి. మరి ఇది జరుగుతుందా లేదా మనకు తెలియదు, కానీ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాం. డివోర్స్ అయిపోయిన వారు మళ్ళీ మ్యారేజ్ చేసుకోవచ్చా అంటే రాతలో ఎలా రాసుంటే అలా జరుగుతుంది అన్నట్టు ఎనర్జీస్ కార్డ్స్ అయితే సూచిస్తున్నాయి. జీవితం అన్నది మీరు పేపర్ల పరంగా దూరం అయ్యారు అనుకుంటున్నారు, కానీ జీవితంలో కలిసి ఉండే బంధం అండి. అసలు విరుద్ధమైన పనులు చేయటం వల్ల మీరు మధ్యన దూరం పెరిగింది, కానీ డివైన్ ఎప్పుడు డివైన్ వేసిన ముడి కాబట్టి మళ్ళీ ఆ బంధం అనేది కలిపేలా చేస్తుంది, ఏ సిచ్యువేషన్స్ అయినా క్రియేట్ చేసి. చూసారా, నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు మీ పర్సన్కి గత జన్మలో ఉండే బంధం కాబట్టి ఇప్పుడు మీ పర్సను మీతో ఉన్నప్పుడు లైఫ్ తెలుసుకోలేకపోయారు. ఎప్పుడైతే మీకు దూరం అయ్యారో ప్రతిదీ మీరు ఇచ్చిన చిన్న మాటైనా సరే, మీరు తిట్టిన ఏదైనా సరే ప్రతిదీ అర్థం చేసుకుని మీరు చెప్పింది మంచి అనుకున్నారు, కానీ మీరు చెప్పింది చెడ్డ అని ఏ విధంగా చెప్పాలి, అపార్థం చేసుకుని చిన్న విషయానికి మీతో విభేదాలు తెచ్చుకున్నామే అన్నట్టు ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ ఇప్పుడు మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనుకుంటున్నారండి. లవర్స్ కార్డ్ వచ్చింది అంటే మీ పర్సను మీకు సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. ఈరోజు ఎనర్జీస్లో మీ పర్సన్ మీరు సోల్మేట్ కనెక్షన్ అండి. అంటే ఇప్పుడు సోల్మేట్ అంటే ఎవరు చాలామంది ఉంటారు, కానీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది కొంతమంది ఉంటారు. ఈరోజు సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు దూరమైనా సరే, వారు వేరే జీవితంలోకి వెళ్ళిపోయినా సరే సంతోషంగా అయితే లేరు. మళ్ళీ మీతో బంధం కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ లవర్స్ పరంగా చూస్తే మీ పర్సన్కి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోతే అక్కడ డివోర్స్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ రెండోది వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ వారు డివోర్స్ సిచ్యువేషన్ నడుస్తుంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ వారి ప్రవర్తన వల్ల జీవితం ఇలాంటి వారి మాటలు విని మిమ్మల్ని అపార్థం చేసుకున్నావా అన్నట్టు లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటారండి. ఇప్పుడు మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటే వారు కూడా మీలా చూసుకోరు అన్నట్టు స్టక్ అయిపోయారనమాట. అంటే మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఉంది. కోపంతో తీసుకున్న నిర్ణయాల వల్ల దూరమయ్యారు, కానీ మనసు మాత్రం మిమ్మల్ని వదులుకోవద్దు అన్నట్టే చెప్తున్నాయి. అండ్ డివోర్స్ అయిపోయిన వారి సిచ్యువేషన్ చూస్తే మీ పర్సన్ ఇప్పుడు ఏడుస్తున్నారండి. తొందరపాటు నిర్ణయం వల్ల మిమ్మల్ని ఎందుకు వదులుకున్నామే అన్నట్టు మీ పర్సన్ అయితే ఇప్పుడు బాధపడుతున్నారు. ఈరోజు అయితే ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయి. మనం ఇక్కడ ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీసామండి. ఇక్కడ మీరందరూ ఈ ఎనర్జీస్ అన్నవి కనెక్ట్ అవుతున్నారు కాబట్టి ఈరోజు చాలా పాజిటివ్ రీడింగ్ అయితే వచ్చింది. మీ అందరికీ 100% వర్క్ అవ్వాలని అనుకుంటున్నాను. ఏంటంటే మీరు అనుకోవచ్చు పర్సన్ మ్యారేజ్ అయిపోయినప్పుడు వారి జీవితంలో సంతోషంగా ఉన్నారంటే, ఇప్పుడు మీ పర్సన్ మ్యారేజ్ అయినా సరే మీ పర్సన్ లైఫ్లో ఉన్నవారు రైట్ పర్సన్ అయ్యి ఉండాలి కదండి. మీలాగా జెన్యున్గాను ఏదైనా సరే ఒక క్వాలిటీ లైఫ్ ఇచ్చేవాళ్ళైతే ఉండాలి కదా. వాళ్ళు కన్నింగ్స్ అయితే మీ పర్సన్ లైఫ్ నాశనం అవుతుంది తప్ప జీవితంలో ఏమీ లేదు. మీరేంటంటే మీ పర్సన్ తప్పులు క్షమిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు అన్న మనసు మీకు ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావడానికి సరిపోతుంది. అండ్ డివోర్స్ పరంగా చూస్తే అనవసరంగా డివోర్స్ తీసుకున్నామే ఎప్పటికైనాండి, ఇప్పుడనే కాదు 2 years 3 years తర్వాత అయినా సరే మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ కావాలి అన్నట్టే మాట్లాడే అవకాశం ఉంది. ప్రజెంట్ ఇది రీసెంట్గా డివోర్స్ అయిపోయి ఉండొచ్చు, కానీ మేబీ ఒక 2-3 years వరకు మీ పర్సను తర్వాత తెలుసుకుంటారండి జీవితం అన్నది. సో ఇక్కడ మళ్ళీ మీతో లైఫ్ ఉంటే బాగుండు, మీ జీవితం మీరు చూసుకున్నారేమో, ఇక మీరు లైఫ్లోకి రారేమో అలాంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తారు. అండ్ మీ మీద అయితే ఫోకస్ చేస్తారు. మీ పర్సన్ మీకు దూరం అయ్యాక ప్రజెంట్ అయితే వాళ్ళ లైఫ్లో సంతోషంగా అయితే లేరు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.